మన పాపములు తుడిచివేయబడాలి అంటే తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును లోకంలోనికి పంపాడు. యేసును అంగీకరించిన వారు క్రీస్తును అంగీకరించలేకపోతూ ఉన్నారు. యేసును అంగీకరించుట మీ శరీరానికి క్షేమంగా ఉందేమో, కానీ క్రీస్తును అంగీకరిస్తేనే నిత్య జీవం పొందుతారు. ఆయన సిలువ వేయబడిన క్రీస్తు ద్వారానే సర్వలోకానికి విమోచనను ప్రకటన చేసి ఉన్నాడు. కనుక మారు మనస్సు నొంది తిరుగుడి అని చెప్పాడు. ఆత్మానుసారమైన మనస్సే మారు మనస్సు సోదరులారా. మారు మనస్సు అంటే విగ్రహాలను విడిచిపెట్టి చర్చికి వెళ్ళడం కాదు. లోకంలో ఏదో మేము కూడానే మరి దేవుని నమ్ముకున్నామని చెప్పేసి చర్చిలకు వెళ్ళిపోతున్నాం అని మారు మనసు పొందామని చెప్పుకోవద్దు. దయచేసి మీ మనస్సు మార్చుకునండి. మీ యొక్క మనస్సులు పరలోకం వైపు త్రిప్పబడాలి. ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మన పాపములు తుడిచివేయబడతాయి సోదరులారా. అప్పుడు మాత్రమే మనము దేవునితో యుగయుగములు జీవించడానికి తండ్రి అనుమతి ఉన్నది అని లేఖనము స్పష్టముగా తెలియచేస్తుంది.